సో, అట్లాంటి బాలయ్య తోటి ఒక సినిమా చేసే ఆయన్ని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చినప్పుడు అసలు చెప్పారా ఇట్లా ఒకప్పుడు ఇట్లా మీ ఫ్యాన్ని?
అదృష్టం ఉంది. అవును, చెప్పాను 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 చెప్పాను.
హ్మ్. అప్పుడు మిమ్మల్ని ఆయన ఎలా ట్రీట్ చేశారు అసలు మామూలుగా? అంటే
ఒక సొంత తమ్ముడిని ఎలా చూస్తారో అలా చేశారు.
హ్మ్.
ఇప్పుడు కూడా వాళ్ళ మా బాలయ్య ఫ్యాన్స్ కూడా అలా చూస్తారు నన్ను.
ఓకే. అంతేనా? హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటాం, ఆయనతో డైలీ వాక్ చేయటం.
ఆ! హ్మ్. కానీ ఆయన కొంచెం ఆయన యారోగెంటు, ఏదో తేడా వెంటనే కొట్టేస్తారు.
నేను ఎప్పుడు చూడలేదండి బయట వచ్చే విన్నా, నేను కూడా విన్నాను.
ఇయన్నీ కూడా మామూలుగా.
కానీ నేను 150 రోజులు షూట్ చేసే కదా, ఒక్కరోజు ఒక్క సెకండ్లో కానీ ఒక్క సెకండ్ కూడా ఎవరు మనం కోపడతాం కానీ నేను చూడలే.
హ్మ్.
నవ్వుతూనే ఉండేవాళ్ళు. అసిస్టెంట్ డైరెక్టర్లు చాలా జాలీగా ఉంటారు, నాతో చాలా జాలీగా ఉంటారు, ఒక బ్రదర్స్ లాగా ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్లు అందరితో ఒకవేళ ఒకటి టీచ్ చేశారు అసిస్టెంట్ డైరెక్టర్ మోహన్ అని ఉంటాడు,
హ్మ్.
వాడికి లిప్టిక్ వేస్తా చూడన్నారు ఎవరిని, కోడేటర్ని.
ఆ!
ఆడి ఎట్రా హీరో గారు పిలుస్తున్నారా అని వచ్చేటాడు, లటక్కన పట్టేసుకొని లిప్టిక్ వేసాడు. వాడు పక్కకి వెళ్ళి తుడుచుకుంటున్నాడు. రే తుడిచావో మళ్ళీ మళ్ళీ వేస్తా.
<laughs> ఆ! ఇలా ఎంత జోవియల్‌గా.
వాడు షూటింగ్ నుంచి వెళ్ళిపోయాడు సిగ్గుపడుతూ.
ఆ!
అంటే అదేం తీద్ది అంటున్నారు కదా. మరుసటి రోజు హీరో గారు నేను వాక్ చేస్తున్నాం ఆ బీచ్లో, పాపం వాడు వైజాగ్.
ఆ! ఎక్కడ ఎక్కడ షూటు? వైజాగ్. హ్మ్.
మనోడు ఫీల్ అయ్యాడేమో, ఎక్కడున్నాడు, ఏ హోటల్లో ఉంటున్నాడు అంటే ఇక్కడేనండి మేఘాలయలో ఉంటే వెళ్దాం వాడిది వెళ్దాం, పాపం ఫీల్ అయ్యాడేమో అన్నాడు. ఏం లేదు సార్ బలి వాడు వచ్చేస్తాడండి, అంత మంచి మనిషి అండి ఆయన, అంత జోవిలుగా ఉంటారు.
ఓకే.
ఈ సెకండ్ యాంగిల్ నేను చూడలేదు, ఎప్పుడు చూడలేదు.
హ్మ్. అదే. కానీ 'వీరభద్ర' కొంచెం కమర్షియల్‌గా డిసప్పాయింట్ చేసింది కదా ఆ రోజుల్లో. దానికి మంచి హైప్ వచ్చింది. మంచి బజ్ వచ్చింది.
అవును అవును,
సో, అప్పుడు కూడా ఈవెన్ రవికుమార్ చౌదరి కూడా మంచి ఇదిలో ఉన్నాడు.
యజ్ఞం ఇమీడియట్ కదా.
హ్మ్. అదే దాంతోటే కదా ఆయన కూడా ఇతనితో చేద్దాం, ఈ కుర్రాడితో చేద్దాము అని.
ఆయన అసలు యజ్ఞం చూడలేదు.
హ్మ్.
యజ్ఞం సక్సెస్ తెలుసు కానీ ఆయన యజ్ఞం సినిమా చూడలేదు.
ఓకే.
అమెరికా వెళ్ళటం ఇట్లా కుర్రోడిని తీసుకురా అన్నారు, వెళ్ళాను.
హ్మ్.
కాంటాక్ట్ అయితే ఎంత ఆయన సినిమా నేను చూడలేదు. ఏ ఊరమ్మా అన్నారు. గుంటూరు అండి అన్న.
హ్మ్.
మా సెకండ్ హోమ్ టౌన్ అన్న, మనం చేస్తున్నాం అన్నారు.
హ్మ్. హ్మ్.
అంత అయిపోయింది, అంతే సింపుల్.
అంతే. ఆ! ఆ! సార్ అంటే సినిమా రిలీజ్ అయిన
అప్పుడు నేను ఆయన ఫ్యాన్లు కూడా సాగతలేదు, తర్వాత తర్వాత తెలిసింది.
అప్పుడు తెలీదు. సో, మీరు కలిసి వర్క్ చేసేటప్పుడు హ్మ్. హ్మ్.
ఆయన ఒక మనిషిని నమ్మారు అంటే ఆయనకి ఏమి క్యాల్కులేషన్స్ ఉంటాయి.
హ్మ్.
నమ్మారు అంటే ఇంకంతే, మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు ఆయన.
ఓకే.
ఇంకా సక్సెస్ అయినా ఫ్లాప్ అయినా అది మీ మీద పడుతుంది, ఆయన కష్టం ఆయన పడతారు.
అవునులే. అదే. సో, మీకు అనిపించిందా రిలీజ్ అయిపోయిన తర్వాత?
డిసప్పాయింట్ అయ్యాను.
హ్మ్.
బట్ డిసప్పాయింట్ అవుతాను అని ఎక్కడో 6 మంత్స్ ముందే చెప్తుంది నాకు, చెప్తుంది మన డైరెక్టర్ అన్నప్పుడు తెలిసిపోతుంది కదండి, చెప్తుంది.
హ్మ్. ఓకే.
కానీ దాన్ని బయట పెట్టకూడదు, అది బిజినెస్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
ఏదైనా సరే ఒకటి పోతుందో సినిమా అన్నకున్నా కూడా దాన్ని ఎలాగో నిలబెట్టుకుందామని చూస్తాం.
అవును.
ఒక టికెట్
పవర్ఫుల్ టైటిల్ మళ్ళీ వీరభద్ర అనేది చాలా పవర్ఫుల్ టైటిల్ కూడా.
అవును అవును అవును, ఆ విషయంలో నేను రిగ్రెట్స్.
హ్మ్.
బట్ మళ్ళీ హీరో గారితో హిట్ తీసిన దాకా నాకు ఆ బాధ ఉంటుంది.
హ్మ్.
బట్ తీస్తా, గ్యారంటీ హిట్ తీస్తా.
ఎందుకు అయింది తర్వాత అర్థమైందా ఆ సినిమా ఎందుకు ఎక్కడ మిస్ఫైర్ అయింది అనేది?
కథ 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 కథలో ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది.
అంతే కథే. హ్మ్. హ్మ్.
హీరో గారి సీన్స్ కానీ టక్ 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 వెళ్తుంది. సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి నేను ఫ్యామిలీ సెంటిమెంట్ పెట్టుకున్నా, అది ఆడియన్కి రివర్స్ కొట్టింది.
హ్మ్. హ్మ్. ఏది సదా క్యారెక్టరు ఇవన్నీ వచ్చేటప్పటికి.
అదే ఫస్ట్ హాఫ్.
హ్మ్.
సెకండ్ హాఫ్లో ప్రకాష్ రాజ్ ఫ్యామిలీలో ఉంటారు ఈయన. ఆ ఇంట్లోంచి ఈయన్ని తరిమేసే సీన్లు, ఆ బాధపడుతూ ఉంటాం.
హ్మ్.
ఇవి ఎక్కలా జనానికి అన్ని అనుకుంటున్నాను నేను.
ఇవి ఓకే.
అదే మళ్ళీ అదే సెంటిమెంటు సమరసింహారెడ్డి నరసింహారెడ్డిలో బ్రహ్మాండంగా పడింది.
హ్మ్.
నేను అది నమ్ముకున్నాను నేను. కానీ ఎక్కడ నేనే మిస్ హ్యాండిల్ చేసా అనిపించింది.
ఓకే. హ్మ్.
ఈసారి జాగ్రత్తగా చేయాలి.
ఆ సినిమా వల్ల మీరు ప్రొడ్యూసర్‌కి మీకు గొడవలు ఏదో అయినట్టుందా?
ఆయన ఏదో ఏదో ఎక్కడ కామెంట్ చేశాడు, దానికి నేను రివర్స్ అయ్యాను. తర్వాత విచారిస్తున్నాను చెప్పేసాడు, అది అయిపోయింది.
హ్మ్. ఏమన్నాడు?
విచారిస్తున్నాను అలా కామెంట్ చేసినందుకు అని మన ఎఫ్డిసి ఛానల్ ఉంది కదా, టీఎఫ్పిసి ఛానల్లో వాళ్ళు ఫోన్ చేస్తే నేను విచారిస్తున్నానండి అన్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్. అదే.
నేను మర్చిపోయాను.
హ్మ్. అంతే దాంతో అంతటితోటి. సో, ఇప్పుడు మళ్ళీ ఆయనతోటి కలిసి పనిచేసే అవకాశం ఏది?
డెఫినెట్గా ఇది ఇండస్ట్రీ,
బాలయ్య గారితోటి మీ మీ హీరోని అభిమాన కథానాయకుడు.
ఇండస్ట్రీ ఇక్కడ శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు, తెలిసిందే కదా.
అవును. అంటే నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆయనతోటి సినిమా చేస్తున్నావో అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా ఆయనలో ఎనర్జీ లెవెల్స్ పెరిగాయేమో.
పెరిగాయి.
ఇప్పుడు వరుస పెట్టి హిట్లు ఇస్తున్నారు. బాగా.
ఆయన ఏజ్ తగ్గే కొద్దీ ఇంకా ఎనర్జీ పెరుగుతూనే ఉంటుంది.
హ్మ్. అదే.
అది బ్రీడ్ అండి,
అంటే ఏజ్ పెరుగుతుంటే ఇక ఆయన ఎనర్జీ లెవెల్స్ కూడా దాంతో పెరుగుతున్నాయి.
బ్రీడ్, అది ఎన్టీఆర్ బ్రీడ్ అంతే.
అంతేనంటారా? ఆ! సో, పైగా గతంలో ఆయన ఇంత బిజినెస్ ఉండేది కాదు, ఇంత కలెక్షన్స్ ఈ రేంజ్. అంటే ఆయన ఇండస్ట్రీ హిట్లు ఇచ్చారు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు లాంటి ఇండస్ట్రీ హిట్స్, ముద్రమావయ్య లాంటివి ఇచ్చారు.
అప్పటికంటే ఇప్పుడు పెరిగింది, బిజినెస్ రేంజ్ పెరిగింది, స్టామినా పెరిగింది, ఎనర్జీ పెరిగింది, అన్నీ పెరిగాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు హ్యాండిల్ చేయాలంటే చాలా, అప్పటికంటే ఇప్పుడు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
ఎందుకంటే వరుసగా అఖండ నుంచి అఖండ, ఆ తర్వాత అదే.
సింహ, లెజెండ్, వీరాఘవరెడ్డి, భగవంత్ కేసరి,
అవును. భగవంత్ కేసరి.
బాబీ సినిమా,
అంటే 3 సినిమాలు వరుసగా హిట్ అయినాయి.
ఇంకో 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 హ్యాట్రిక్ కూడా కొడతారు ఆయన.
హ్మ్. చేస్తారు. సో, ఇప్పుడు నాలుగో హిట్ కూడా రెడీగా ఉందంటారు బాబీ డైరెక్షన్‌లో అది. హ్మ్. సో, ఇప్పుడు మరి ఆయన కోసం కథ రెడీ చేసి పెట్టుకున్నావా? చెయ్యాలా? లేకపోతే ఏంటి?
ఒక లైన్ లాగా
హ్మ్.
అనుకున్నాను, దాన్ని ఫుల్ బడ్జెట్ ఖర్చు చేసిన తర్వాత అది టైం పడుతుంది డెఫినెట్గా. ఇప్పుడు అనుకున్నాం కదా, ఇప్పుడు మారిన బిజినెస్కి, ఇప్పుడు మారిన ట్రెండ్కి, ఇప్పుడు మారిన ఆయన ఎనర్జీకి అందుకోవాలన్న టైం పడుతుంది.
హ్మ్. అవును. పైగా ఇప్పుడు ఆయన మామూలు కేవలం హీరో మాత్రమే కాదు.
ఒక బసవతారకం హాస్పిటల్కి చైర్మను, 3 సార్లు వరుసగా హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే, హిందూపురం ఎంపీ,
ఎమ్మెల్యే, అక్కడ కూడా ఇంకో 3 సార్లు కొడతారు.
అక్కడ కొట్టిన, హిందూపురంలో కొట్టిన.
ఇక్కడ డబుల్ హ్యాట్రిక్, అక్కడ డబుల్ హ్యాట్రిక్.
అదే ఈ దీని అంతా కూడా అంటే ఆయన పర్సనల్ ఇమేజ్ని కూడా దృష్టి పెట్టుకొని చేయాల్సి వస్తుంది కదా ఇప్పుడు ఆయన మామూలుగా.
పైగా ఇప్పుడు ఆయన ఇండస్ట్రీకి వచ్చి 50 years కరెక్ట్గా ఇప్పుడే ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయి.
అవును, ఆగస్టులో కంప్లీట్ అవుతుంది.
ఎంత ఎంత హ్యాపీ అండి.
అవును, 50 సంవత్సరాలు.
ఒక మనిషి 50 సంవత్సరాలు హీరోగా, పైగా సూపర్ స్టార్ లాగా ఒక మంచి మాస్ ఇమేజ్ తోటి ఎన్ని సినిమాలు, ఎన్ని క్యారెక్టర్లు, భైరవద్వీపం ఏంటి, ఆదిత్య 369 ఏంటి, ఒక నరసింహనాయుడు ఏంటి, ఒక సమరసింహారెడ్డి ఏంటి, ఒక మన మూగపాలు ఏంటి, మంగమ్మగారు ఏంటి, మంగమ్మ
అవును అవును. సోషల్ సినిమాలే కాదు, జానపద సినిమాలు చేశారు, భైరవ మీరు అన్నట్టు పౌరాణికాలు చేశారు.
జానపదం, పౌరాణికం.
అట్లా అంటే అన్ని రకాల ఆయన సమకాలీన హీరోలో కానీ ఆయన తర్వాత కాదు కానీ ఆయన ఎవరూ కూడా.
balakrishna గారు క్లాస్ క్యారెక్టర్లు వేసి కూడా ఉన్నాయి.
అవును,
జననీ జన్మభూమి క్లాస్ క్యారెక్టరు, ఆదిత్య 369 చాలా క్లాస్. ఎంత
చాలా క్లాసు. మళ్ళీ లైటర్ వీన్ ఏది మన జంధ్యాల గారి సినిమా,
బాబాయ్ అబ్బాయి,
బాబాయ్ అబ్బాయి కాదు,
బాబాయ్ అబ్బాయి,
రజనీ హీరోయిన్గా ఉంటుంది కదా ఆ సినిమా ఏంటది,
బాబాయ్ అబ్బాయి కదండి,
దానికంటే ముందు ఒకటి చేశారు కదా, బాబాయ్ అబ్బాయి తర్వాత సీతారామ కళ్యాణం.
సీతారామ కళ్యాణం.
బాబాయ్ అబ్బాయి తర్వాతే కదా అది.
అవును అవును, సీతారామ కళ్యాణం చాలా బాగుంటుంది సినిమా.
అవును, చాలా మంచి సినిమా, మంచి మంచి లవ్ స్టోరీ,
ఎందుకు మీకు నారి నారి నడుము మురారి కూల్గా ఉంటుంది సినిమా,
నారి నారి నడు మురారి. అవును, సో అన్ని రకాల జానర్స్ ఆయన.
అన్ని రకాలు.
అవును. సో ఇంకా అంటే ఇప్పుడు రవికుమార్ చౌదరి ఈ మీ ఫ్రెండ్స్ వరకు చూసుకున్న మీ బ్యాచ్లో ఇప్పుడు శ్రీను వైట్ల మళ్ళీ మీ నువ్వు 2 సార్లు హీరోగా గోపితోటి ఒక సినిమా చేస్తున్నారు, విశ్వం.
అవును,
ఎందుకో గోపీచంద్కి ఆ 2 అక్షరాలు కలిసి వస్తున్నాయని చెప్పి చివరిలో 0 పెట్టేసి
<laughs> అది
యజ్ఞం నుంచే వచ్చింది అనుకుంటా ఇది.
లేదు, అంతకుముందు జయం ఉందిగా, వర్షం ఉందిగా.
అంటే విలన్గా, అది విలన్గా, అదే విలన్గా పని కానీ కలిసి వచ్చినాయని చెప్పి హీరోగా కూడా మీరు మొదలు పెట్టారు.
మేము యజ్ఞం కావాలని పెట్టలేదండి. ఆ కథ మీకు డైలాగ్ కావాలని యజ్ఞం పెట్టాం.
అవును అవును.
ఆ కథలో యజ్ఞంలో మాడి సముద్రమైపోతున్న వాళ్ళు చేసిన యజ్ఞం అని చెప్పి యజ్ఞం అని పెట్టాం.
అవును, ఎవరైతే ఫ్యాక్షనిస్టులు ఉంటారో వాళ్ళు బాగానే ఉంటున్నారు, కానీ వాళ్ళ ఫ్యాక్షనిస్టుల కింద వాళ్ళు ఎవరైతే వాళ్ళ అనుచరులు ఉంటారో వాళ్ళు సమిధలైపోతున్నారు అనే యాంగిల్ పట్టుకొని అట్లా ఒక ఫ్యాక్షనిస్ట్ దగ్గర పనిచేసే ఒక యువకుడు కథ.
అవును. తర్వాత గోపి కూడా చాలాసార్లు చెప్పాడు, నా సెంటిమెంట్ ఏం కాదండి, అది అలా వెళ్ళిపోతుంది.
వాళ్ళే అంటే డైరెక్టర్లో వీళ్ళే అలా పెట్టేసుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు.
ఓకే. సరే, సినిమాలను అటు పక్కన పెట్టి ఇప్పుడు ఏపీలో పరిస్థితులు మనకు తెలుసు. సో మళ్ళీ 5 ఏళ్ల తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కట్టి వాళ్ళు అధికారంలోకి రావటం, సో ఒక నీకు ఎలా అనిపిస్తుంది?
ఫెల్ట్ మోర్ హ్యాపీ, చాలా హ్యాపీ. ఎందుకంటే 5 yearsలో చాలా కష్టాలు పడ్డారు జనం. ఇప్పుడు అందరూ ధైర్యంగా ఉన్నారు,
ఓకే. అంటే నీ సర్కిల్లో ఉన్న వాళ్ళు ఏపీలో చాలామంది ఉన్నారు, నీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ.
ఎక్కువ ఉన్నారు.
అదే.
మొన్న ఎలక్షన్స్లో టీడీపీ గెలవడానికి చాలా దోహదపడ్డారు కూడా, నాకు చెప్పారు కూడా.
ఓకే. సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రి, ఈ కాంబినేషన్ వింటేనే ఏమనిపిస్తుంది అసలు?
సో బ్రహ్మాండంగా ఉంది. నేనే కాదు కదా, ప్రతి ఒక్కరు చెప్తున్న మాటే. ఒక అనుభవం, ఒక ఆవేశం, రెండు మిక్స్ అవటం అనమాట.
అదే. సో pawan kalyan గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు? అంటే ఒక ఇప్పుడు హీరో నుంచి
ఆయన క్లీన్ పర్సన్ అండి. నేను గమనించింది ఆయన సినిమాలు కానీ ఆయన ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ, అంటే ఎక్కువ నాకు పరిచయం లేదు. నా ఓపెనింగ్ వచ్చారు ఒకసారి, పిల్లల జీవితం ఓపెనింగ్ వచ్చారు కదా, అన్నపూర్ణ స్టూడియోకి వచ్చారు.
వచ్చారా? ఓకే. అవేంది అప్పుడు క్లాప్ ఇచ్చారా లేకపోతే
ఆ క్లాప్ ఇచ్చింది చిరంజీవి గారు, తను స్విచ్
స్విచ్ ఆన్ చేశారా?
అనే అప్పుడు వచ్చారు. ఇంకా ఆ తర్వాత నేను ఎక్కువ గీతా ఆర్ట్స్ కాంపౌండ్లో తిరిగాను కదా, ఆ సినిమా దిల్రాజు గారి కాంపౌండ్లో ఉన్నాను కదా అప్పుడు.
అవును, ఆ సినిమా కోసం తిరిగారు కదా.
అక్కడ ఆయనతో సినిమాలు చేసిన డైరెక్టర్స్ ఉన్నారు, మన హరీష్ కానీ హరీష్ శంకర్, మేమంతా అప్పుడు కలుసుకుంటూనే ఉంటాం.
హరీష్ శంకర్.
వీళ్ళందరూ చెప్పిన మాటలు బట్టి is a clean person, ఇది ఒక నిజాయితీ పరుడు. నిజాయితీ ఉన్నవాడికి ఆవేశం ఉంటుంది. అతనిలో నిజాయితీ ఉంది, ఆవేశం ఉంది ఆయనలో అనుకుంటున్నాను. బ్రహ్మాండం కాంబినేషన్ అండి, ఒక అనుభవం, ఒక ఆవేశం, అంతకంటే ఏం కావాలి. పక్కన లాగా లోకేష్ గారు ఉన్నారు. ఇప్పుడు హోమ్ మినిస్టర్ లేడీ వంగలపూడి అనిత, ఆవిడకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును, అనిత గారు.